అందరికీ నమస్కారం. Purvaja Devotional ఛానల్కు స్వాగతం. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం, బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి.
జై శ్రీరామ్. శ్రీమద్రామాయణము బాలకాండ ఏబది తొమ్మిదవ సర్గ. విశ్వామిత్రుడు త్రిశంకునకు అభయమిచ్చుట. సశరీరముతో స్వర్గమునకు పోవలెను అనడి కోరిక కలిగిన త్రిశంకునితో విశ్వామిత్రుడు ఇట్లు పలికెను. ఇక్ష్వాకు వంశమున జన్మించిన వాడవు, రాజశ్రేష్ఠుడవు అగునాయనా, నీవు నన్ను శరణు జొచ్చితివి, భయపడకుము. గురుశాపముచే పొందబడిన ఈ శరీరము చేతనే నిన్ను స్వర్గమునకు పంపుదును అని త్రిశంకునితో పలికి విశ్వామిత్రుడు కొడుకులను పిలచి యజ్ఞమునకు కావలసిన సంభారములన్నింటినీ సిద్ధము చేయుడు అని పలికెను. తరువాత శిష్యులను పిలచి, మీరు సమస్త ఋషులకు, మునులకు, పండితులకు నా మాటగా ఆహ్వానమును తెలుపుడు. ఎవరైనా వ్యతిరేకముగా పలికినా నాకు తెలుపుడు అని పలికెను. విశ్వామిత్రుని మాట విని శిష్యులు అన్ని దిక్కులకు వెళ్ళిరి. వారు అందరికీ తెలియపరచి తిరిగి వచ్చి విశ్వామిత్రునితో, మునీంద్ర, మీ మాట విని అన్ని దేశముల నుండి బ్రాహ్మణులు విచ్చేయుచున్నారు. కానీ మహోదయుడు అను ముని వచ్చుటలేదు. వశిష్ఠుని నూరుగురు కుమారులు కూడా మిమ్ములను అవహేళన చేసినారు. యాగము చేయించువాడు క్షత్రియుడు, యజమాని చండాలుడు. అట్టి యాగమున హవిస్సును దేవతలు ఎట్లు స్వీకరింతురు? అట్టి యాగమునకు వచ్చిన బ్రాహ్మణులు చండాల భోజనము చేయుదురుగాక అని పలికిరి అని తెలిపెను. ఆ మాటలకు విశ్వామిత్రుడు కోపముతో, నన్ను నిందించిన వశిష్ఠపుత్రులు నూరుగురు బూడిద కాగలరు. అంతేకాక యమలోకమునకు తీసుకొని పోబడి ఆపై ఏడు వందల జన్మల వరకు పీనుగులను తినువారై పుట్టెదరు. వారే మరలా ముష్టికులను జాతిలో జన్మించి కుక్క మాంసము తినుచు వికృత వేషములు గలవారై క్రూరులై దేశదిమ్మరులు అగుదురుగాక అని శాపమిచ్చెను. మహోదయుడు నిందితుడై బోయవాని జన్మమెత్తి ప్రాణులను హింసించుచు చిరకాలము దుర్గతిని పొందునని శాపములు ఇచ్చిన విశ్వామిత్రుడు ఋషిగణముల మధ్యన నిశ్శబ్దముగా కూర్చుండెను. మహోదయుడే శాపము వలన గుహుడుగా జన్మించెను. జై శ్రీరామ్. ఏబది తొమ్మిదవ సర్గ సంపూర్ణము.